నారాయణ సార్ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో ప్రతి డివిజన్లో ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో పేద ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా అడిగి తెలుసుకోమని ఆ డివిజన్ సంబంధించిన కార్పొరేటర్లు, ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శులు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్స్ అందరినీ కూడా వెళ్ళి చూడమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు 16 డివిజన్లో 231 బూత్, 230, 229 అంటే దాదాపు గుర్రాల మడుగు సంఘం ప్రాంతంలో ఈ డివిజన్ కి సంబంధించిన కార్పొరేటర్ శ్రీకాంత్ గారు, అదేవిధంగా ప్రెసిడెంట్ సాయి గారు, ఇంకా వారి బృందం అంతా కూడా కలిసి ఇక్కడ చూడటం జరిగింది. మనం అందరం కూడా ఒకటి గమనించాలి, ఎప్పుడు కూడా గుర్రాల మడుగు సంఘం కింద కట్ట మీద ఎప్పుడు వాటర్ ఎప్పుడు నిలబడిపోద్ది. మంచి వర్షం వస్తే నీళ్లు ఆగిపోయి ప్రజలు బయటికి రాలేని పరిస్థితి, ఒక 2 రోజులు బయటకు రాలేని పరిస్థితి. వాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ కానివ్వండి, వాళ్ళకి షెల్టర్స్ కానీ ఇవ్వడం జరిగింది. కానీ ఇది ఈ రోజు ఈ తుఫాను హెచ్చరిక జరిగిన తర్వాత ఇంతటి వర్షంలో కూడా ఎక్కడ కూడా నీటి బొట్టు లేదు. ఎందుకంటే మనం అందరం గమనించాల్సింది, ప్రజలు కూడా గమనించాల్సింది, దాదాపు 4 నెలల క్రితమే ఇక్కడ ఉన్న సైడ్ కాలువల్లో సిల్ట్ తీయడం, అది కూడా పై పైన తీయకుండా లోతుగా తీసి దాన్ని అంతా ఫొటోస్ అప్లోడ్ చేసి ఆ కార్యక్రమం చేయడమే బాగా కాకుండా పంట కాలువల్లో కూడా సిల్ట్ తీయడం, మేజర్ డ్రైన్స్, మైనర్ డ్రైన్స్ అన్నిట్లో కూడా సిల్ట్ తీయబట్టి ఈరోజు నెల్లూరు నగరంలో ఎక్కడ కూడా నీళ్లు ఒక్క నీటి చుక్క కూడా నిలబడకుండా ప్రజలు సౌకర్యంగా కల్పించే విధంగా ముందస్తు జాగ్రత్తలు నారాయణ సార్ తీసుకోబట్టే ఇంతటి వర్షంలో కూడా ఎక్కడ కూడా నీళ్లు నిలబడలేదు. కాబట్టి సార్
డివిజన్లో నాయకులు, కార్యకర్తలు అందరం కానీ మహిళలము ప్రతి ఇంటికి ఇక్కడ పెన్నా నది ఒడ్డున ఉండే ప్రతి లైన్ లైన్ పొట్టేపాలెం రోడ్డు దాకా అందరం కానీ ఇల్లు తిరిగి అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ రంగనాయకులపేట ఈ కొల్లికట్ట బుజ్జమ్మ రేవు దాకా ఉండే ప్రజలందరూ కానీ ఏ మాత్రం కొంచెం నీరు వచ్చినా కానీ అలక్ష్యం చేయకుండా ఇక్కడ పిఎంఆర్ స్కూల్లో వసతి కల్పించడం జరిగింది. అదేవిధంగా బుజ్జమ్మ రేవులో ఉండేవాళ్ళు, ఆ పైన ఆ పక్క ఉండేవాళ్ళు కూడా పిఎంఆర్ స్కూల్లోకి, తర్వాత రెండు కుళాయిలు, తర్వాత ఈద్గా, తర్వాత జయలలిత నగరు ఈ అంచున ఉండే వాళ్ళందరూ కూడా మోడల్ హై స్కూల్ గుంటబడిలో వసతులు కల్పించడం జరిగింది. ఆల్రెడీ సచివాలయం స్టాఫ్ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి అప్రమత్తం చేయటం జరిగింది. అలాగే నాయకుడు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఇంటికి నిన్నటి నుంచి కానీ నారాయణ గారి సూచనల మేరకు ఇంటింటికి వెళ్ళి మేమున్నామని భరోసా ఇస్తూ, మీరేమాత్రం నీటి ఉధృత పెరిగితే లేట్ చేయకుండా కానీ ఎక్కడైతే మీకు సమకూర్చారో అక్కడికి రావాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా ఒక విన్నపం, కొంచెం నీళ్లు ఉధృత పెరిగినా కూడా పెన్నా నది ఒడ్డున ఉండే వాళ్ళందరూ కూడా సురక్షితంగా ప్రదేశాలకు రావాలని చెప్పేసి నెల్లూరు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా మీకు విన్నవించుకోవటం జరుగుతుంది. Thank you.
Montha తుఫాన్ సందర్భంగా ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండడం జరుగుతుంది. అలాగే ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండమని ప్రతి సోషల్ మీడియాలో గాని, అలాగే న్యూస్ ఛానల్స్ లో గాని, పేపర్లో గాని ప్రతి ఒక్కరికి కూడా తెలిసేలాగా చెప్పడం జరుగుతుంది. అలాగే మన నెల్లూరు నగర ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు పట్టణాభివృద్ధి శాఖ మరియు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా, ఎందుకంటే ఇదంతా కూడా పరివాహక ప్రాంతం, ఇదంతా కూడా పెన్నా నది తీరం, ఇదంతా కూడా మనం ఇప్పుడు పెన్నా నది తీరం ఒడ్డున ఇక్కడ ఉన్నాం కాబట్టి మనం ఇక్కడ ఎవరికి ఇక్కడ రాజీవ్ గాంధీ కాలనీ ఉంది, దీన్ దయాళ్ నగర్ ఉంది, అలాగే వైకుంఠపురం ఉంది, అలాగే ఇక్కడ అంటే కొద్దిగా వాటర్ వచ్చే ఏరియా కాబట్టి ఇదంతా కూడా వీళ్ళందరూ కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పి ఇక్కడ నాలుగో డివిజన్ అధ్యక్షులు నారాయణ రెడ్డి గారు, అలాగే మాలేద్రి గారు, మణి గారు, ఇక్కడున్న షఫీ గారు, అలాగే సుబ్రతం గారు, నాగమణి గారు, షాబీరా గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ స్థానికులు కూడా వివరించడం జరిగింది. మీకు ఏ మాత్రం ఏ ఇబ్బంది వచ్చినా కూడా తక్షణం మాకు ఫోన్ చేయండి, లేదంటే అధికారులకి 112కు ఫోన్ చేయండి, లేదంటే ఏ అధికారున్నా కూడా మీకు సచివాలయం సిబ్బంది దగ్గరలో ఉన్నారు, వాళ్ళకి చేసినా కూడా మీకు ఏమైతే ఏర్పాట్లు కావాలో అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు. మీకు వాటర్ గాని మీ ఇళ్లలో గానీ వచ్చేటట్టు గానీ కొద్దిగా ముందుగా గానీ మాకు తెలియపరిస్తే వాటికి తక్షణ చర్యలు, అంటే మీకు ఏదన్నా ఇబ్బంది అయ్యే ఏదైనా సామాన్లు పట్టడం కానీ, లేదా సామాన్లు అక్కడి నుంచి స్ప్లిట్ చేయడం కానీ, లేదంటే మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకి చేర్చేదానికి ఏర్పాట్లు కూడా ప్రభుత్వం ఈ రోజు తీసుకుంది. ఖచ్చితంగా.
అందరికీ నమస్కారం. మన నెల్లూరు జిల్లాలో మొంథా తుఫాను ప్రభావం ఉన్నదని చెప్పి మన కలెక్టర్ గారు గాని, మా ప్రీతమ నేత, మా దైవ స్వరూపులైన పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు మేము మూలాపేటలోని ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఏదైతే మూలాపేటలో లేవు గాని, అయినా గాని ఇక్కడ ఈ 79లో పాముల మాన్యం అనే ప్రదేశంలో ఈరోజు నేను గాని, మా సీనియర్ నాయకులు దయాలన్న, అదే అధ్యక్షుడు మనోహర్, వైస్ ప్రెసిడెంట్ మురళీమోహన్ గారు ఇక్కడ అందరితో మాట్లాడి మీకు ఏమైనా ఇబ్బంది అయితే వెంటనే మాకు కాల్ చేయండి, మేము వచ్చి వెంటనే మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పాము. గతం
గారి ఆదేశాల మేరకు మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మొంథా తుఫాన్ అధికారులు ఇచ్చిన సూచన మేరకు ప్రజలను అప్రమత్తంగా ఉండాలని మేము సూచనలు ఇచ్చాం. ఈ రోజు ముఖ్యంగా ఈ తుఫాన్ కారణంగా ప్రతి ఒక్కరు ప్రజలు వాళ్ళకి ఏమేమి నిత్యావసర వస్తువులు, మెడిసిన్స్ కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఏదైనా ప్రతి ఒక్కటి ముందుగానే సమకూర్చుకోవడం మంచిది. వీలైన కొద్దీ ప్రయాణాలని నిలిపివేయడం చాలా మంచిది. ముఖ్యంగా పిల్లలు, పెద్దలు ఈ తుఫాన్కి బయటికి పోకుండా వాళ్ళని జాగ్రత్త చేసుకోవడం, ముఖ్యంగా వీలైన కొద్ది నీటికి దూరంగా ఉండడం ఇంకా మంచిది. మీకు ఎప్పటికీ మీకు ఏం అవసరం వచ్చినా నారాయణ సార్ టీము కార్యకర్తలు మీకు అందుబాటులో ఉంటారు.
వార్తల్లో కానీ మన మొంథా తుఫాన్ అనేది ఒకటి మనకి వచ్చి ఉన్నది. ఈ 4 రోజులు ప్రజలు ఎవరూ కూడా ఇళ్లలో నుంచి బయటికి రావద్దు. ఎందుకంటే తుఫాన్లో మనం అనేక రకాలు చూసి ఉన్నాం. కరెంటు స్తంభాలు పడిపోవడాలు, చెట్లు పడిపోవడాలు, రోడ్లు కట్ అయిపోవడాలు, అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. అందుకని ప్రజలు అందరూ కూడా ఇళ్లలోనే ఉండి సురక్షితంగా ఉండండి. ఇళ్లలో మనకు కావాల్సిన అన్ని నిత్యావసర వస్తువులు కూడా పిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, అలాగే మన పక్షులకు, జంతువులకు అన్నీ ఉంటాయి ఇళ్లలో. వాటన్నిటికీ కూడా కావాల్సిన వస్తువులన్నీ ఏర్పరచుకోండి. ఏదైనా అవసరమైతే తప్ప బయటికి రానే వద్దు. ప్రయాణాలు కూడా ప్రతి ఒక్కరూ 4 రోజులు పోకుండా ఆపుకోండి. మీ కుటుంబాన్ని మీరు దగ్గరుండి అన్నీ చూసుకోండి. అలా ఏదైనా ఇబ్బంది వస్తే మనకి గవర్నమెంట్ వారు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చి ఉన్నారు. అలాగే మీకు ఏదైనా ఇబ్బంది వస్తే 6వ డివిజన్లో నాకు కానీ మా సెక్రటరీకి కానీ ఎవరికైనా ఫోన్ చేసి చెప్పిన యెడల మీకు మేము వెంటనే మీకు అందుబాటులో ఉంటాము. నా ఫోన్ నెంబర్ 9246439335.
ఉన్నటువంటి భారీ నుంచి అతి భారీ వర్షాలు మోంతా రూపంలో ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే నెల్లూరు నగరంలోని వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీలో ఈరోజు మనం ఇక్కడ అందరూ కూడా స్థానిక ప్రజలతోటి వాళ్ళ యొక్క ఇబ్బందిని, వాళ్ళకి ఇక్కడ అవసరాలను గుర్తించి ఈరోజు నారాయణ సార్ మంత్రివర్యులు పంపిస్తే ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం మనం కటిక పేదరికంలో ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీలో చాలా మంది ఈరోజు పూరి గుడిసెలతోటే చాలా జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈరోజు చిన్నపాటి వర్షానికే లోపల ఉరుస్తా నీళ్లు కురుస్తూ ఉన్నాయి. అటువంటిది ఈరోజు ఈ భారీ వర్షాలకి గాలులు, పెద్ద పెద్ద గాలులకి పైకప్పులు కూడా లేచిపోతూ ఉన్నాయి. నారాయణ సార్ గారు ఇక్కడ సమస్యలను తెలుసుకొని నిరంతరం కష్టపడతా ఉన్నారు. ఎప్పటి నుంచో భగత్ సింగ్ కాలనీ ఏర్పడినా కూడా వాళ్ళకు అనుగుణంగా 2 నెలల క్రితం పట్టాలు కూడా మంజూరు చేయడం జరిగింది. వాళ్ళ హౌసింగ్ స్కీమ్ కూడా పెట్టుకుని ఇల్లు కట్టుకోవచ్చు. దాంతోపాటు కూడా వాళ్ళకి ఇబ్బంది అయితే ఈ 2 రోజులు కానీ రాబోయే 4 రోజులు కూడా వెంకటేశ్వరంలోని హై స్కూల్లో వర్షాల కారణంగా వసతి, భోజనం కానీ వాళ్ళకి ఉండేదానికి కానీ ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బంది అందులో అనుకున్నందరూ కూడా అక్కడ భగత్ సింగ్ కాలనీ లేదా వెంకటేశ్వర హై స్కూల్లో వసతి ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా అక్కడ రావాల్సింది కోరుకుంటా ఉన్నాం. ఏ పాటి అవసరమైనా చిన్నదైనా పెద్దదైనా మా అందరి దృష్టి తీసుకొస్తే మేము నారాయణ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను పరిష్కరిస్తాం.
అంతా ముంపు ప్రాంతాలు. ఇది 49, 57 డివిజన్లకు సంబంధించింది. ఈ డివిజన్లో ఉన్నటువంటి ముంపు ప్రాంతాల్లో కార్యకర్తలందరూ మూకుమ్మడిగా ప్రతి చోటకి వెళ్ళి ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరిని అప్రమత్తం చేయడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరిగినా కానీ ఇక్కడ ఈ సంతపేట ఏరియాలో పిఎంఆర్ స్కూలు, అదేవిధంగా మోడల్ హై స్కూలు, బీడీ కాలేజీలలో వీళ్ళకి పునరావాస కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ టైంలో కానీ వాళ్ళకి ఎటువంటి నీళ్లు రావడం కానీ ఎటువంటి ముంపు ప్రాంతం వచ్చినప్పుడు ఇబ్బందులకి ఆ షెల్టర్లోకి వస్తే మేము ఉంటాము. అదేవిధంగా ఈ డివిజన్కి సంబంధించిన కోఆర్డినేటర్లకు కానీ, ప్రెసిడెంట్లకు కానీ, క్లస్టర్లకు కానీ కార్పొరేటర్స్ కానీ వాళ్ళు ఏదున్నా కానీ కార్యకర్తలకు తెలియజేసినా కానీ తక్షణమే మేము వచ్చి వాళ్ళకి సహాయం చేస్తామని చెప్పని ఎప్పుడు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి
కమిషనర్ కి అందరికీ అలర్ట్ గా ఉండండి, వాళ్ళని అలర్ట్ చేయండి అని చెప్పాడు. ఆ ఉద్దేశంతో మేము వీళ్ళందరినీ ఎలక్ట్ చేశాము. నైట్ మీకు ఏ అవకాశం ఉన్నా గోపికి చెప్పన్నాము. రెండోది వచ్చి జిఎంఎస్ హాస్పిటల్, గుంటబడి, మున్సిపల్ పాత మున్సిపల్ ఆఫీసు, దీంట్లో షెల్టర్లు ఏర్పరిచే విధంగా ఉన్నాయి. వీళ్ళందరినీ జాగ్రత్తగా ఒకవేళ వాటర్ వస్తే ఆడకు పోయి ఉండమని చెప్పాము. వీళ్ళందరినీ అలర్ట్ చేసాము. నారాయణ సార్ సలహాల మేర వచ్చి మేము ఇదంతా చేసాం.
ఏమన్నా నీళ్లు ఏమన్నా ఎక్కువ పొంగి పొర్లితే అప్పుడు కొంచెం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముందస్తుగా వీళ్ళని అక్కడ మనకి సింహపురి స్కూల్ దగ్గర మనకి ఆ స్కూల్ దగ్గర ఏర్పాటు చేసి వీళ్ళందరికీ వాళ్ళకి వసతి కల్పించి ఇక్కడ ఇబ్బంది పడుతున్న వాళ్ళని కూడా అక్కడ చేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా మేము ఇక్కడ పలకరించి ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి డివిజన్ తరపున అందరు నాయకులు అందరూ మొత్తం వచ్చి ఇక్కడ మేము పర్యవేక్షించడం జరిగింది.
గారు అన్ని సైడ్ కాలువలో మట్టి సిల్ట్ దించినందువల్ల, ఎక్కడ కానీ పెద్ద కాలువలో సిల్ట్ తీసినందువల్ల ఈ విధంగా నీళ్లు పారుతా ఉన్నాయి. ఎక్కడ ఆగడం లేదు, ఎక్కడ చెత్త కానీ ఏమి లేకుండా నీట్గా ఈరోజు వెళ్తున్నాయంటే అది ఒక నారాయణ సార్ గారి పుణ్యమని చెప్తున్నాను. గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఈ సిల్ట్ అడుగు భాగం వరకు సిల్ట్ తీసింది లేదు. సైడ్ కాలువలు కానీ పెద్ద కాలువలు కానీ ఎక్కడ లేనందువల్ల ఈరోజు నెల్లూరు నగరంలో ఎక్కడ నీరు సుక్క నీరు నిలవకుండా ఈ రోజు వెళ్ళిపోతున్నాయని చెప్పి కూడా మనవి చేస్తున్నాను. కాబట్టి మా డివిజన్ ప్రజల తరఫున నారాయణ సార్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు మా ఇంజిన్లు కూడా ఇప్పుడు ఇంత జోరు వానలో కూడా మేము డివిజన్లో పర్యటిస్తుంటే ప్రతి ఒక్కరు కూడా నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. నీరు ఎక్కడా నిలవకుండా ఉందయా, గతంలో అయితే మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చాయి, ఇప్పుడు ఎక్కడా లేవని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ వానల వల్ల దోమలు లేకుండా కూడా ఉన్నాయి. ఈ సిల్ట్ తీసినందువల్ల గతంలో దోమలు ఉండేది, ఇప్పుడు చాలా తక్కువగా ఉన్న దోమలు కూడా ఎక్కడా లేవు. కాబట్టి నారాయణ సార్కి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు నారాయణ సార్ గారిని ఆశీర్వదించాలి. ఇంత పెద్ద వానలు కూడా రాత్రి నుంచి జోరు వానలు కూడా ఎక్కడ మన డివిజన్లో కూడా ఎక్కడ సుక్క నీరు లేకుండా ఈరోజు వెళ్తున్నాయి. కాబట్టి ఈరోజు ఈ ఎన్ని సీళ్ళు తీసిన వల్ల అని చెప్పి కూడా మనవి చేస్తున్నాం. ఈరోజు
ఎప్పటికప్పుడు మీకు సూచనలు ఇస్తుంటారు. దానివల్ల ఆ న్యూసెస్ మీరు ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూసెస్ అంతా దాన్ని చూస్తూ పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా 43వ డివిజన్ ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఏమైనా అవసరం ఉంటే మా నంబర్ ఉన్నది, మీ దగ్గర ఆల్రెడీ ఉంది. మరొకసారి మా నంబర్లు కూడా చెప్తున్నాం: 8886886786, 8886886786. మీకు ఏమైనా ఎమర్జెన్సీగా 24x7 ఎప్పుడైనా సరే మీకు కానీ అవసరం ఉంటే మా టీం అంతా, నారాయణ సార్ గారి టీం అంతా ఉంది. మీకు ఏ పనులు ఉండినా అక్కడ రావడానికి మేము సిద్ధంగా ఉండను. మీ సహాయక మీకు సహకారాలు, సహాయం అందించడానికి ఎల్లప్పుడూ మేము 24x7 సిద్ధంగా ఉంటామని తెలుపుకుంటున్నాం.
డాక్టర్ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ముందా తుఫాన్ గురించి గవర్నమెంట్ ఆల్రెడీ ముందస్తు జాగ్రత్తలు తీసుకోమని, ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడం జరిగింది. కానీ ఏదైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈ 2 రోజులు ఏదైనా ప్రయాణాలు ఉన్నా రద్దు చేసుకోవాలి. కరెంటు స్తంభాల కింద, చెట్ల కింద ప్రజలు ఉండకుండా జాగ్రత్తగా ఇళ్లలో ఉండాలని కోరుకుంటున్నాము. చేస్తున్నాం. ఆ నెంబర్లు చెప్తాను, రాసుకోండి. 08612356777. మీకు ఒకవేళ మరీ రాత్రిపూట వాన ఎక్కువైనా మేము అందుబాటులో ఉంటాము. మీకు ఈ నెంబర్ కాల్ చేసినా గవర్నమెంట్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో మన కర్నాల్ మెట్ స్కూల్లో అన్నీ అరేంజ్ చేస్తున్నాం. అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడతాం. మీకు ఏదైనా అవసరమైనా మాకైనా చేయండి, ఈ నెంబర్కైనా టోల్ ఫ్రీ నెంబర్.